ఇంతకుముందు గౌరవ కలెక్టర్ గారు, రాయల్ గారు చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఏ పని చేసినా అది ప్రజలకు ఉపయోగపడాలి, పేదోడికి ఉపయోగపడే మంచి కార్యక్రమం చేయాలి. ఒక రోజు రెండు రోజులు లేటు కావచ్చు, ఒక పని చేస్తే అది చిత్తశుద్ధితో ప్రజలకి మంచి జరిగే పని చేయాలనే తాపత్రయంతో ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నది అన్నది మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఒక చట్టం, ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు, ఏదన్నా ఒక చట్టం చేస్తే, ఒక జీవో ఇస్తే, ఒక ఆర్డర్ ఇస్తే, ఒక కాగితం ప్రజల కోసం ప్రభుత్వం ఒక కాగితాన్ని రిలీజ్ చేస్తే ఆ కాగితం సామాన్య ప్రజలకి మంచి చేసేదై ఉండాలి, సమస్యలు పరిష్కరించగలిగేదై ఉండాలి, కొత్త సమస్యలు తీసుకురాకుండా ఉండే విధంగా ఉండాలి. అటువంటప్పుడే ఆ కాగితానికి కానీ, ఆ జీవోకి కానీ, ఆ చట్టానికి కానీ అర్థం పరమార్థము ఉంటుంది. గత ప్రభుత్వంలో ఆర్భాటంగా అడావుడిగా ఒక కొత్తతనం తీసుకురావాలనో, తన కుటుంబానికి స్వార్థంగా, తన సభ్యులకి, తన పార్టీ వారికి స్వార్థంగా కొంత దోచిపెట్టాలనో అనాలోచితంగా, అర్ధరహితంగా సామాన్య ప్రజలకి ఉపయోగకరము లేని ధరణిని తీసుకొచ్చి, ఆ తీసుకొచ్చిన ధరణిని ప్రజల మీద బలవంతంగా రుద్ది, నేను జీవోని ఇచ్చాను, నేను చట్టాన్ని తెచ్చాను, నీ చావు నువ్వు చావు, నా చట్టము నాదేనని ఒక వికృత రూపంలో ఏ జీవోనైతే, ఏ ధరణి 2020 చట్టాన్ని అయితే ఆనాటి ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ చట్ట ఫలితంగా ఆ ప్రభుత్వం ఎలా కూలిపోయిందో, ఎన్నికలకు ముందు ఆ చట్టం మీద మన నాయకులు మీ దీవెనలతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు నచ్చే మెచ్చే ప్రజలకు చట్టంలా ఉండే చట్టాన్ని తెస్తామని చెప్పి దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలలోని రెవెన్యూ చట్టాలు క్షుణ్ణంగా పరిశీలించి ఆ రాష్ట్రాల్లో మంచి అంశాలు ఆ చట్టాల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ క్రోడీకరించి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులతో, రిటైర్డ్ అధికారులతో, భూములున్న ఆసాములతో, జిల్లా కలెక్టర్లతో అనేక పర్యాయాలు పదే పదే చర్చించి, మానవ మాత్రగా మనం ఏమీ తప్పు చేయొద్దు ఈ చట్టం చేసేటప్పుడని, చిన్న పొరపాటు జరగకుండా, భేషజాలకు పోకుండా ఒక అద్భుతమైన చట్టాన్ని మీ దీవెనలతో ఈ నెల 14వ తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర రైతన్నలకి, భూములున్న ఆసాములకి గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రజలకు అంకితం చేసిన సంగతి మీకు తెలియంది కాదు. మన భూభారతి 2025 చట్టం చేశాం. 2020 చట్టాన్ని కూడా ఆనాడు మహానుభావులు చేశారు. చట్టంతో పాటు విధి విధానాలు, సెక్షన్ 4, సెక్షన్ 5, సెక్షన్ 6, సెక్షన్ 7 ఇలా సెక్షన్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సాదా బైనామాల అంశమేముంది, అది సెక్షన్ 5 6 అనుకుంటాను, సెక్షన్ 6 అనుకుంటాను. ఈ సెక్షన్ 6లోని సాదా బైనామాలకు సంబంధించింది చట్టంలో పేర్కొనబడింది. చట్టంలో పేర్కొనబడిన దాన్ని గ్రామీణ ప్రాంతంలో రైతుల దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి అనేది విధి విధానాలు అనేది ఒకటి తయారు చేసుకోవాలి. ఉదాహరణకు ఒక సెక్షన్ గురించి చెప్తున్నా. ఈ విధి విధానాలు తయారు చేసే దాంట్లో ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు అసలు ఈ సాదా బైనామా ఎప్పుడు రాసుకున్నారు, 2020 చట్టం తెచ్చేటప్పుడు ఆన్లైన్లో చేయమన్నారు, చేశారా లేదా, చేసి ఉండి ఉంటే ఈ సాదా బైనామాల్లో చూపించే భూమి ఇవాళ పొజిషన్లో ఎవరున్నారు, ఈ సాదా బైనామాల పొజిషన్లో ఉన్న రైతు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసి ఈ భూమిని సర్వే చేసి, ఈ భూమి సర్వే చేసిన దాన్ని ఎవరైతే గతంలో అమ్మామని చెప్పిన వాళ్ళకి వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళకి రొటీన్గా నోటీస్ పంపించి ఏ భూమిలోనైతే ఏ రైతన్నైతే ఒక సాదా అగ్రిమెంట్ ద్వారా తన తాతల నుంచో తండ్రుల నుంచో సాగులో ఉన్న భూమిని ఈనాడు పాస్బుక్ అప్లై చేసుకున్నాడో ఈ తతంగం అంతా చేసి అమ్మినతను ఒకవేళ నేను అబద్ధం ఆడాలని చూసినా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విధి విధానాల ద్వారా అధికారులు నిర్ణయాన్ని తీసుకుంటారు. అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. 3.5 సంవత్సరాలు ఉంది ఆ చట్టం. రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ తయారు చేయలే.
ఆ దొరవారికి ఆ భూమి పింక్ కలర్ షర్ట్ వేసుకున్న వాడు అయి ఉంటే చాలు, లేకుంటే ఆ దొరగారికి చుట్టం ఇంకొక దొరగారు అయి ఉంటే చాలు, లేకుంటే ఆ దొరగారికి అడుగులు మడుగులు వచ్చే వాళ్ళు అయి ఉంటే చాలు, ఆ దొరగారి నేలక మీద నుంచి ఏమి పదం వస్తే ఆ పదము ఆధారంగా ఆ భూమి వాళ్ళకి చెందేది.
Programme minister
అప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తయారు చేసుకోలేదు. మన చట్టానికి 100 రోజులు నిండక ముందే విధి విధానాలతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ చట్టాన్ని మీ ముందుకు ఇచ్చినాము. అంతేకాదు, గౌరవ కలెక్టర్ గారిని ఇంతకు ముందు అడిగాను, మొత్తం మన ఈ నేలకొండపల్లిలో
ఎన్ని రెవెన్యూ గ్రామాలు? పొంగులేటి ప్రోగ్రాంలు తర్వాత
23 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయని చెప్పారు.
పొంగులేటి శ్రీనివాస్,
ఈ రోజుకి 20 గ్రామాలు పూర్తయ్యాయని చెప్పారు. రేపటికి మిగతా 3 గ్రామాలు కూడా 3 టీములు పెట్టి కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఏప్రిల్ 30వ తారీఖు లాస్ట్ రోజుగా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు సుమారు 2300-2400 అప్లికేషన్లు ఈ 20 రెవెన్యూ గ్రామాల్లో వచ్చాయి. ఇందాక మన నాయకు చెప్పింది కానీ, ఆడబిడ్డ చెప్పింది కానీ, ఇటువంటి అప్లికేషన్లు అన్నీ కలిపి సుమారు 2380 అప్లికేషన్లు ఏమో వచ్చినాయి. దీంట్లో సాదా బైనామాలకు సంబంధించిన 980 అప్లికేషన్లు ఉన్నాయి.
పొంగులేటి శ్రీనివాస్
రమారమి 1000 అప్లికేషన్లు ఉన్నాయి.
వినపడ
అంటే ఒక్క మన నేలకొండ మండలంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి నేను ఒక 14-15 జిల్లాలు తిరిగి వస్తున్నాను.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మినిస్టర్.
ఇవాళ కూడా 2 జిల్లాలు తిరిగి ఇది మన 3వ జిల్లా, మన జిల్లా, మన సొంత నియోజకవర్గానికి వచ్చాను. ఈ 14-15 జిల్లాల్లో కూడా ప్రతి దగ్గర 35 నుంచి 40% అప్లికేషన్లు పెండింగ్ ఏదైతే ఉన్నాయో అవి సాదా బైనామాలకు సంబంధించిన అంశాలే ఉన్నాయి. ఈ సాదా బైనామాలకు సంబంధించిన అంశం ఎక్కువ ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడుతున్నా. 2020 చట్టం చేసేటప్పుడు, చట్టం చేయటానికి ఒక 10 రోజుల ముందు, చట్టం చేసిన తర్వాత ఒక 2 రోజుల ముందు తర్వాత మీరందరూ ఆన్లైన్లో ఏ సాదా బైనామాలు మీకున్నాయని అనుకుంటున్నారో మీకున్న హక్కులన్నిటినీ ఆన్లైన్లో అప్లై చేయండి అని ఆ రోజు ప్రభుత్వం, అంటే ఆనాటి ముఖ్యమంత్రి గారు చెబితే చీఫ్ సెక్రటరీ గారు అందరు కలెక్టర్లకు చెప్తే కలెక్టర్లు అందరికీ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 మంది అప్లికేషన్లు చేసుకున్నారు ఈ సాదా బైనామాకు సంబంధించి. అప్లికేషన్ అయితే చేసుకున్నారు, కానీ చట్టంలో ఏదైతే ధరణి చట్టం అనే చట్టంలో అసలు సాదా బైనామాలకు సంబంధించిన పేరే ఊసే ఎత్తలేదు. అంటే ఆ బొమ్మ ఎట్లా చూపిస్తాడో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మీరు చూడండి. అప్లై చేసుకోమన్నాడు, సమస్య పరిష్కరించేది ఆ చట్టంలో పెట్టుకోవాలి. సరే పెట్టుకోలేదు, ప్రజలందరూ అడిగిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు కావాలంటే, అది కూడా పెట్టలే. ప్రజల గగ్గోలు పెట్టినా రాజుగారు ఏది చెప్తే అదే, నేను దొరన చెప్పిన కాబట్టి నువ్వు ఇంటేను, లేకుంటే నీ చావు నువ్వు చావని ప్రజలను వదిలేసి నిన్నగాక మొన్న నా కడుపంతా ఏది బాధగా ఉంది, ఏదో పదవాడిండు, మనసంతా రగిలిపోతుంది, మనసంతా బాధగా ఉంది, నాకు కళ్ళమ్మటి దుఃఖం ఆగటం లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈనాటి పరిస్థితిని చూసి అని అంటాడు. ఇది రాజకీయ వేదిక కాకపోయినా ఆ రోజే నేను చెప్పినా మళ్ళీ నా నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. దేనికి నీకు కడుపు మండుతుంది? దేనికి నీకు దుఃఖం వస్తుంది? నీ ఉద్యోగం తెలంగాణ ప్రజలు బీకారనే, నీది, నీ కొడుకుది, నీ బిడ్డది అంతేనా? లేకుంటే పేదోడు సన్న బియ్యం తింటుండని నీ కడుపు మండుతుందా? పేదోడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటాడని నీ కడుపు మండుతుందా? పేదోడికి 200 యూనిట్ల కరెంట్ వస్తుందని నీ కడుపు మండుతుందా? లేకుంటే 500 రూపాయలకే గ్యాస్ మద్దతుందని నీ కడుపు మండుతుందా? దేనికి మండుతుంది నీ కడుపు? ధరణితో పేదోళ్ళందరూ రోడ్డు మీద పడ్డారు. ఇంటి ఆయన మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. అది లేకుండా ఇప్పుడు ఇంటికాడనే ఆ భూమి పంచాయతీ పరిష్కారం అవుతుందని నీ కడుపు మండుతుందా? దేనికి మండుతుంది? ఇందిరమ్మ రాజ్యంలో ఇది దొరల పాలనలాగా ఉండదు. పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం, పేదోడు కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడి కోసం నిత్యము ఆలోచించే ప్రభుత్వం. కనీసం ఆనాడు ముఖ్యమంత్రిని కాదు మంత్రుల్ని కలవాలన్నా కూడా సామాన్యుడు కలవలేని పరిస్థితి నీ రాజ్యం, నీ దొరల రాజ్యంలో. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మంత్రులే ప్రత్యక్షంగా ఎవరో ఒక మంత్రి ఎవరో ఒక దగ్గర నిత్యమో ప్రత్యక్షం అవుతూనే ఉంటాడు.
ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజల కష్టాలు వింటాడు. నువ్వు అప్పు చేసిపోయినా ఉన్న దాంట్లోనే గంజో గాసో పెట్టి అన్నా ఇదే ఉందే కొద్దిగా ఓపిక పట్టు, నీకు మళ్ళీ పువ్వు పెడుతున్నాను నేను నచ్చ చెప్తుడు. నీకు ఆనాడు అది కూడా లేదు కదా. ఎట్లయినా ధనిక రాష్ట్రాన్ని నువ్వు 9,27,000 కోట్లు అప్పు చేసి డేరా లేపు. నువ్వు ఆ అప్పు కడుతున్నావు, సన్న బియ్యం ఇస్తున్నావు, 200 రూపాయలకి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, 500కి గ్యాస్ మద్దతు ఇస్తున్నాం, సన్న వడ్లకి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. ఏం తక్కువ చేస్తున్నాం? ఇందుగా నీకు కడుపు పండేది. ఏది ఏమైనా ఈ ధరణిని ఏదైతే మనం తీసుకొచ్చామో, ఈ ధరణి ఏదైతే సామాన్య ప్రజల కోసం, సామాన్య ప్రజల బాగోగుల కోసం, ముఖ్యంగా ఆనాడు భూములున్న ప్రతి ఆసామి ఇవాళ రికార్డులో ఉంది, రేపు పొద్దున ఉంటుందో ఉండదు అనేది ఒక భయభ్రాంతులకు గురయ్యే వాళ్ళు. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి భద్రత, ఒక్క నా నియోజకవర్గమో ఒక్క నా నేలకొండపల్లే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ పూర్తి భద్రత ఉండే విధంగా, పారదర్శకంగా ఉండే విధంగా, చివరికి నీ పింక్ కలర్ షర్ట్ వేసుకున్న వాళ్ళకి న్యాయం ఉంటే వాళ్ళ భూమి వాళ్ళకే ఇచ్చే విధంగా ఈ చట్టాన్ని తయారు చేశాం. ఈ చట్టం ఒక ఇందిరమ్మ పార్టీకి సంబంధించిన వాళ్ళ కోసమే కాదు, ఏదో మాకు ఓట్లు వేసిన వాళ్ళ కోసమే కాదు, మాకు ఓట్లు వేశారన్నది ముఖ్యం కాదు. పేదలు చల్లగుండాలి, ప్రజలందరూ చల్లగుండాలి, అందరూ చల్లగుంటేనే మనం చల్లగుంటామా చల్లదనమైన పందిరి కిందని ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఆశిస్తుంది. నీలాగా నేనొక్కనే ఏసీ గదిలో కూర్చోవాలి, నా కుటుంబం అంతా ఏసీ గదిలో కూర్చోవాలి, మిగతా వాళ్ళంతా వడగాల్పు కొట్టి పీకాలి అని అన్నట్టు ఇందిరమ్మ ప్రభుత్వం చూడదు.
రికార్డు నాకు పెట్టవా?
ఈ ధరణితో వచ్చిన నష్టాన్ని, కష్టాన్ని, అది పేరు మార్పిడి కావచ్చు, సాదా బైనామాలు కావచ్చు, పేరు తప్పు పడి ఉండొచ్చు, భూమి ఎక్కువలు తక్కువలు పడి ఉండొచ్చు, తరతరాల నుంచి భూమి ఉండి దానికి డిజిటల్ సిగ్నేచర్ కాకుండా పెండింగ్ ఎక్కువగా ఉన్నాయని కూడా నా నోటీస్కి వచ్చింది, అటువంటివి కావచ్చు. వీటితో పాటు ఎప్పటి నుంచో ఇందాక మా నాయకు అడిగినట్లు ఎప్పటి నుంచో సాగులో ప్రభుత్వ భూమిలో సాగులో ఉండి అవి పట్టాలు ఇవ్వని వాళ్ళు అయి ఉంటే, ఆ సాగులో ఉన్నవాళ్ళు భూమి లేని నిరుపేదలైతే వాళ్ళకి మన ఇందిరమ్మ రాజ్యంలో పట్టాలు కూడా ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. వారి సూచనలు, వారి ఆలోచనల ప్రకారం కేబినెట్ మంత్రులమైన మేమందరం కూడా ఇందిరమ్మ ప్రభుత్వంలోనే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారే పేదోడికి భూములు పంచిన ప్రభుత్వము ప్రధానమంత్రి ఇందిరమ్మ గారి. అదే పద్ధతిలో ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మోడల్గా 4 మండలాలు 4 జిల్లాల్లో తీసుకున్నామో ఈ 4 మండలాలు రేపటితో అన్ని రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులు వెళ్ళారు. మీ కష్టాలన్నీ విన్నారు, పుస్తకాలన్నీ తయారు చేసి రెడీగా ఉన్నారు. 7 టీములు నా నేలకొండపల్లి మండలంలోనే వేశారు. ప్రతి ఊరికి వస్తారు, వస్తారు. మీరు ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు వస్తారు. మీరు ఏ ఆఫీస్కి పోవక్కర్లా, మీ ఊరికే అధికారులు వస్తారు. మీ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించే విధంగా ఆలోచిస్తారు. ఆలోచించి జూన్ 2వ తారీఖు లోపే ఒక మోడల్ మండలంగా ఈ 4 మండలాల్ని వివాద రహిత భూమి వివాద రహిత మండలాలుగా ఈ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ చట్టం ద్వారా పరిష్కరించబోతున్నాం. 4 జిల్లాల్లో 4 మండలాల్లో ఏవైతే సమస్యలున్నాయో ఈ అధికారులందరినీ హైదరాబాద్ పిలుచుకుంటున్నాను. ఏ సమస్య ఎట్లా పరిష్కరించాలో వారు చెప్పింది విని వాళ్ళకి ఏ రకమైన ఆర్డర్స్ ఇంకా అవసరమైతే ఇవి కావాలంటే ఇస్తాం. వీళ్ళ అనుభవాన్ని రాష్ట్రంలో మిగతా 29 జిల్లా అధికారులకు కూడా తెలియజేసి మే 4వ తారీఖు కానీ మే 5వ తారీఖు నుంచి మిగిలిన 28, 29 జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని, ఇప్పుడు మన ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లి మండలాన్ని తీసుకున్నట్లే రాష్ట్రంలో మిగతా అన్ని జిల్లాలలో ఒక్కొక్క మండలాన్ని పైలట్ గా తీసుకుంటాం. జూన్ 2వ తారీఖు నాడు ఈ 4 మండలాలు మొదట ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన అన్ని పరిష్కారాన్ని ఆ లోపే కనుక్కుంటాం. అర్హులైన పేదవాళ్లకి మిగిలిన ప్రభుత్వ భూమి ఎక్కడైతే ఉందో, ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో పదే పదే పరిశీలించి వాళ్ళకి పట్టాలు ఇస్తాం. జూన్ 3వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారి టీము మీ రెవెన్యూ గ్రామాలకి వస్తారు.
మీ సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15th లోపు వీలైనన్ని సాధ్యమైనన్ని సమస్యలని మొదటి ఫేజ్లో పరిష్కరిస్తాము. మిగిలిన జటిలమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటి మీద ఈ చట్టాన్ని పూర్తి ఫోకస్ పెట్టించి ఆ సమస్యలు కూడా శాశ్వతంగా ఈ భూభారతి 2025 చట్టంతో పరిష్కరిస్తాము. అంతేకాదు, మీలో చాలా అనుమానాలు ఉన్నాయి. సర్వే చేయడానికి సర్వేరే లేడు కదా సీనన్న అనేది కొంత అనుమానం ఉంది. దానికి కూడా మంత్రిని నేనే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాబోయే 10-15 రోజుల్లోనే మొదటి విడతగా 3 నుంచి 4 వేల మంది సర్వేరుని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్తో పాటు ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చి ప్రతి మండలానికి 5గురు 6గురు సర్వేర్లు తగ్గకుండా ప్రభుత్వం నిర్ణయించాలని నియమించాలని నిర్ణయించడం జరిగింది. సెకండ్ ఫేజ్ లో మళ్ళీ 3,000 మందిని, అంటే భవిష్యత్తులో ఎక్కడైనా సర్వే చేయాలని అంటే ఒక్క రోజులో సర్వే చేసే వ్యవస్థని, అది 100 ఎకరాలు ఉండని 200 ఎకరాలు ఉండని, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సర్వే చేయాలి అంటే నెలల కొద్దిగా టైం తీసుకోకుండా, ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు లేటెస్ట్ ఎక్విప్మెంట్ ని కొని ఈ కాంట్రా ఏది లైసెన్స్డ్ సర్వేర్లతో పాటు ప్రభుత్వ సర్వేర్లు కూడా 1000 మందికి తగ్గకుండా నియమించాలని కూడా ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడుంది 380 మంది. వీటితో పాటు ఎర్రమట్టికైనా ఊళ్ళల్లో చెప్తుంటారు ఇంటోడు పోవాలని. ఏ రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ మనిషి లేడు. ఆనాడు ఆ దొరగారు ఏదో పని చెప్తే పని చేయలేదని అసలు వీళ్ళందరూ బొడ్లని అర్ధరాత్రి 23,000 మందిని రోడ్డు మీద పడేసిండు. ఎర్రమట్టికైనా ఇంట్లోనే పోవాలని ఆనాడు చెప్పినట్లు రెవెన్యూకి రెవెన్యూ వ్యక్తి ఒకడు ప్రతి గ్రామానికి ఉండాలి అని రాష్ట్రంలో ఉన్న 10,956 రెవెన్యూ గ్రామాలకి ఇమీడియట్లీగా సుమారు 6 నుంచి 7 వేల మందిని ఈ 17వ తారీఖు వచ్చే నెల 17 నుంచి 18వ తారీఖు లోపు డిపార్ట్మెంట్ టెస్టులు పెడుతున్నాం. ఆ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళని మొదటి విడతగా ఈ ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ వ్యక్తుల్ని పంపిస్తున్నాం. రాబోయే రోజుల్లో తక్కువైన వాటికి కూడా కొత్త ఉద్యోగాలు ఇస్తే వాళ్ళని కూడా నింపుతాము. అంటే మొన్న ఏవైతే వరదలు వస్తే మన మన గ్రామాల్లో ఎంత ఇబ్బంది పడ్డామో ప్రత్యక్షంగా చూసాం. ఏదన్నా విపత్తు వచ్చినా, ఏ భూమన్నా ఎవరన్నా అమ్ముకున్నా కొనుక్కున్నా ప్రతి డిసెంబర్ 31వ తారీఖు నాడు జమాబందీ వెనక ఎట్లా ఉండేదో ఆన్లైన్ రికార్డు ప్రింట్ తీసి ఆ కాపీని కూడా మీ రెవెన్యూ గ్రామంలోనే ఉంచుతాము. ఎవరైనా భూములు బదలాయిలు చదివినప్పుడు ఆ విలేజ్ కి సంబంధించిన రెవెన్యూ అధికారి దాన్ని కరెక్ట్ చేసి ఎంఆర్ఓ ఆఫీసుకు పంపించే బాధ్యతలు కూడా వాళ్ళకి అప్పగిస్తాము. కాకుండా తరతరాలుగా ఆ భూమినే నమ్ముకొని ఇదే నా జీవితం అని మీరు ఆధారపడి ఉన్న భూములున్న ఆసాములకి, రైతన్నలకి పూర్తి భద్రత కల్పించే విధంగా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ భూభారతి చట్టం తప్పకుండా దేశంలో ఒక రోల్ మోడల్ చట్టంగా ఏ రాష్ట్రం ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రజలైనా కొత్త చట్టాన్ని చేయాలి అన్నప్పుడు ఈ భూభారతి చట్టాన్ని తీసుకెళ్లి తెలంగాణ ఫలితాలు చూసి ఆ రాష్ట్రంలో కూడా ఈ చట్టాన్ని నిర్మించుకునే రకమైన స్థాయిలో మన చట్టాన్ని చేసుకున్నాం. అటువంటి పేరు ప్రఖ్యాతులు ఈ చట్టం సామాన్య ప్రజలకు ఒక చుట్టంలా ఉండే విధంగా తీర్చిదిద్దామని తెలుపుకుంటూ, ముఖ్యంగా నా నియోజకవర్గ ప్రజలకి కొంతమంది అంటుంటారు మిస్సీనన్న రావటం లేదు, పోవటం లేదు అని. బరువు బాధ్యతలు ఇంటి పెద్దగా నాకు కొన్ని ఉంటాయి. ఇటువంటి చట్టం చేయాలన్నప్పుడు ఈ చట్టాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ మంచి చేసే విధంగా మీ ప్రతినిధిగా మీరు ఆశీర్వదించి దీవించి పంపించిన మీ సీనన్నగా రాష్ట్రంలో మిగతా ప్రాంతాలకు పోయిన కారణంగా ఒక్కొక్కసారి రావటం ఒక 4-5 రోజులు లేట్ అయినా నా కుటుంబ సభ్యులు, నా పాలేరు నియోజకవర్గ ప్రజలు పూర్తిగా నన్ను హక్కున పెట్టుకొని హక్కున చేర్చుకొని ఎలా దీవించారో గతంలో అదే ప్రేమ అభిమానాలతో ఉంటారు అని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.